నమస్కారం అండి. నేను orthopaedic surgeon doctor B Muralidhar Reddy. ఇవాళ నేను చెప్పబోయేది అప్పర్ లింబ్ రేడియేటింగ్ పెయిన్ గురించి. అంటే చెయ్యి లాగడం అని అంటారండి. చెయ్యి మెడ నుంచి లేకపోతే అప్పర్ బ్యాక్ నుంచి అలా చేతిలోకి మొత్తం చెయ్యి అంతా బరువు ఎక్కినట్టు ఇలా మొత్తం లాగుతున్నట్టు అలా ఉంటుందంటారండి. చెయ్యి మొత్తం తిమ్మిర్లు కూడా వస్తాయండి. చేత్తో ఏం పని చేయలేకపోతున్నాము, చేయి స్టిఫ్ అయిపోతుంది అలా చెప్తారండి. షోల్డర్ దగ్గర పెయిన్ అని, నెక్ దగ్గర పెయిన్ అని ఎక్కువ స్ట్రెస్ చేస్తూ ఉంటారండి. ఆ షోల్డర్ పెయిన్, నెక్ పెయిన్ కంటే మనకి హ్యాండ్లో ఇబ్బంది వల్ల ఈ రేడియేటింగ్ పెయిన్ ఉంటుందండి. హ్యాండ్లో ఇబ్బంది అంటే హ్యాండ్లో మనకి చేయి తిమ్మిర్లు వచ్చుడు, అంటే అది కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటారండి. అలాగే మన చేయి అంటే బిగుసుకుపోవడం, అంటే ఫింగర్ బిగుసుకుపోయింది అనడం, అట్లా అది ట్రిగర్ ఫింగర్ అంటారండి. ఈ ప్రాబ్లమ్స్ వల్ల మనకి చేయి లాగడం అనేది వస్తూ ఉంటుంది. కానీ మోస్ట్ కంప్లైంట్స్ అందరు చెప్పేది షోల్డర్ దగ్గర, మెడ దగ్గర వస్తుంది పెయిన్ అని చెప్తూ ఉంటారండి. సో ఈ కంప్లైంట్స్ ఉన్నవారు మమ్మల్ని సంప్రదించండి. Thank you.